పెళ్లి చేస్తే ఒక మంత్రం, సత్యనారాయణ స్వామికి ఒక ఒక మంత్రం, గౌరీదేవికి ఒక మంత్రం, లక్ష్మికి ఒక మంత్రం, వాస్తుకు ఒక మంత్రం, తద్దినాలకు ఒక మంత్రం, చండీయాగంలో కొన్ని మంత్రాలు. ఏ సంస్కారానికి ధర్మానికి ఆ మంత్రం మనకు అందుతుందంటే ఇచ్చిన వాళ్ళు ఎవరు? బ్రాహ్మణులే కదా. అందుకే ఈ sanatanadharma, ఈ జాతి మొత్తం బ్రాహ్మణులకు సదా రుణపడి ఉండాలి. వాళ్ళని ప్రోత్సహించాలి, గౌరవించాలి, వాళ్ళని ఆదరించాలి. ఎందుకోసం ఆదరించాలి? వాళ్ళు భగవంతుడే సర్వస్వం అని నమ్ముకొని ఉండేవాళ్ళు. ఏ వృత్తి నైపుణ్యాలను వాళ్ళు చూడరు. ఒకవేళ మనము గనక వాళ్ళని ఆదరించకపోతే, వాళ్ళని ప్రోత్సహించకపోతే వాళ్ళకు జానెడు పొట్ట ఉంటుంది, వాళ్ళకు భార్య పిల్లలు ఉంటారు, ఇల్లు ఉంటుంది. దీనివల్ల మాకు వచ్చే లాభం లేదు, మాకు గడవదని చెప్పి ఆ వేద ధర్మం పక్కన పెట్టి ఏ సాఫ్ట్వేర్ ఎంప్లాయో డాక్టరేటో ఏదో చేయనికే పోతారు. ఇంకా అదే మనము జీతభత్యాలు ఇచ్చి వాళ్ళని మనం ఆదరించామనుకోండి, వేదం భూమి ఉన్నంత వరకు మన తరతరాలకు వాళ్ళు మనకు అందజేస్తారు.